నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప రేణిగుంట హైవే మనం చూసుకుంటే చాలా సంవత్సరాల నుంచి కడప జిల్లా కానీ రాజంపేట కానీ లేకపోతే కోడూరు ప్రజలు అలాగే రేణిగుంటకు సంబంధించిన ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి అటవీ శాఖ నుంచి అనుమతి రాలేదని చెప్పేసి నిలిపివేయడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే అటవీ శాఖ అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. కడప మరియు రేణిగుంట గ్రీన్ఫీల్డ్ హైవేకి అటవీ మరియు పర్యావరణ శాఖ అనుమతులు లభించడంతో ఈ రోడ్డు పనులు మొదలు కానున్నాయి. దశాబ్దాలుగా ఈ రోడ్డు కోసం ఎదురు చూస్తూ ఉన్న కడప, రైల్వే కోడూరు, రాజంపేట ప్రాంత వాసుల కల నెరవేరనుంది. దాదాపు 2500 కోట్ల రూపాయల అంచనాతో దీనిని నిర్మించనున్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో 30 కిలోమీటర్ల పొడవున వన్యప్రాణుల సంచారం అధికంగా ఉందంటూ అటవీశాఖ గతంలో అభ్యంతరం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సరే కానీ కడప నుంచి చెన్నైకి వెళ్ళాలన్నా తిరుపతికి వెళ్ళాలన్నా ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే రాజంపేట నుంచి రేణిగుంట వరకు రోడ్లు చాలా వరస్టుగా అయితే ఉన్నాయి. అలాగే కొత్త రోడ్లు వేస్తారనుకుంటే వేయలేదన్నమాట. అక్కడక్కడ ప్యాచ్లు అయితే వేస్తూ ఉన్నారు. దీంతో రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కడప మరియు రేణిగుంట గ్రీన్ఫీల్డ్ హైవేకి గ్రీన్ సిగ్నల్ రావడంతో కడప జిల్లా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.